ఫార్మసిస్టుల ప్రొవిజన్ లిస్టు వెంటనే విడుదల చేయాలంటూ పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీస్ ముందట ధర్నా ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నేరుగా ఆస్పిరెంట్స్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎంతకాలం అయింది మీరు ఎగ్జామ్ రాసి?
మేము రెండు వేల పదమూడులో మన కాంగ్రెస్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన మొట్టమొదటి జాబ్ క్యాలెండర్లో ఫార్మసిస్ట్ రిక్రూట్మెంట్ అనేది రిలీజ్ చేశారు. ఆ రిలీజ్లో మేము ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు కావస్తున్నా కూడా మా యొక్క రిజల్ట్లో ఎలాంటి ముందడుగు పడడం లేదు. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు మేము నిరీక్షణ చేయాలని చెప్పి ఈరోజు మేము వందల మంది కలిసి అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి బోర్డు చైర్మన్ గారు మేము ఇప్పటికీ ప్రతి నెల కలవడం జరుగుతుంది. ఒకటే సమాధానం చెప్తారు, అండర్ ప్రాసెస్ అండర్ ప్రాసెస్ అంటారు. ఎన్ని రోజులు అండర్ ప్రాసెస్ జరుగుతుంది? ఖచ్చితంగా మన టీఎస్పీఎస్సీ నుంచి రిక్రూట్మెంట్లో ఆరు నెలలకే group one, group two, group four complete అవుతుంది. ఒక సంవత్సరంన్నర గడుస్తున్నా కానీ ఒక ఏడు వందల పోస్టులను ఫిలప్ చేయడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అవుతుంది అనేది మేము అడుగుతున్నాం. కాబట్టి ఇమీడియట్లీ ఖచ్చితంగా మా యొక్క రిజల్ట్ను ఇమీడియట్లీ రిలీజ్ చేసి మమ్మల్ని అందరినీ మన హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందాలంటే ఖచ్చితంగా ఫార్మసిస్టులు ఉంటేనే వైద్య సేవలు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఇమీడియట్లీ ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను స్పీడప్ చేయాలని చెప్పి మేము గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఎంతమంది బాధితులు ఉన్నారు?
టోటల్ అప్లికెంట్ వచ్చ అప్లికెంట్ అప్లికెంట్స్ వచ్చేసి ఇరవై నాలుగు వేల మంది అప్లై అప్లై చేశారు. సో అందులో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము ఎగ్జామ్ అటెంప్ట్ చేశాము. ఇప్పటికి మూడు క్యాలెండర్లు చేంజ్ అయ్యాయి, two thousand twenty four, twenty five, twenty six. మేము అడిగే జస్ట్ ఒకటే అప్లికెంట్ లిస్ట్ అడుగుతున్నాము. మేము ఆ రాసిన దాన్ని కనీసం ఆ జాబితా మేము ఎవరు రాసినాము, ఎంతమంది ఉన్నాం, అది ఏంది అని జస్ట్ అప్లికెంట్ లిస్ట్ ఇవ్వడానికి ఇంత కాలయాపన చేస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఒకటే, అతి త్వరలో ఒక లిస్ట్ అనేది మాకు ఇస్తే ఫర్దర్గా మేము ప్రొసీడ్ అయ్యి దాన్ని ఫిల్ చేసే బాధ్యత తీసుకుంటారని కోరుకుంటున్నాం మేము.
ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు మీరు భావిస్తూ ఉన్నారు?
ఇక కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి, దాన్ని సార్ట్అవుట్ చేయాలని అంటారు. అది పెద్ద మ్యాటర్ కాదు, చేయాలనుకుంటే వాళ్ళు చేయొచ్చు. ఇప్పటికి ఎయిట్ మంత్స్ ఒకటే చెప్తున్నారు, ఒక డెసిషన్ ఉంది, దాన్ని మేము డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఎయిట్ మంత్స్ నుంచి అదే డెసిషన్ పెండింగ్ ఉంది అని చెప్పి కాలయాపన చేసుకుంటూ ప్రొలాంగ్ చేస్తున్నారు.
ఈ సమస్య మీద మీరు ఏమన్నా ఆరోగ్య శాఖ మంత్రిని కలిసే ప్రయత్నం చేశారా? ఒకవేళ కలిస్తే ఆయన ఎలాంటి సమాధానం ఇచ్చారు?
మేము అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాము, అందరినీ కలిసాము. ఇంతే వెయిట్ చేయండి, మేము ఇచ్చినప్పుడే చూడండి అని అంటుర్రు, దాటవేస్తున్నారు తప్ప దానికంటూ సొల్యూ సొల్యూషన్ కానీ ఫుల్ స్టాప్ ఎండ్ కానీ ఇవ్వడానికి రెడీగా లేదు ప్రభుత్వం.
అంటే ప్రజాప్రభుత్వంలో జాబ్లు ఇస్తూ ఉన్నాం, నిరుద్యోగులను ఉద్యోగులు ఉద్యోగులను చేస్తూ ఉన్నాం ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది. మీరేమో రెండు సంవత్సరాల నుంచి కూడా మాకు జాబ్స్ రావట్లేదు అంటూ కూడా చాలా వరకు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎట్లా కూడా అంటారు?
యాక్చువల్గా మాకంటే వన్ వీక్ బిఫోరే ఎల్టీ వాళ్ళ ఎగ్జాము, నర్సింగ్ వాళ్ళది వాళ్ళు కూడా రాశారు. వాస్తవం అంటే వాళ్ళది అయిపోయింది, వాళ్ళు ఇచ్చారు. దాని తర్వాత మాదే సీక్వల్ ఉంది, మాది ఒక లిస్ట్ ఇస్తే మాకు ఒక భరోసా వస్తుంది. ఓకే, ఇప్పుడు కాకుండా ఇంకో నెలకో రెండు నెలకో ఫిల్ చేస్తారు అని ఒక ధైర్యం వస్తుంది. మాకు ఆ ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నారు, అదే మా ఆవేదన అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఆదిలాబాద్ నుంచి వచ్చిన సార్.
అంటే ప్రతిసారి కూడా తిరుగుతూ ఉన్నారు కదా మీరు, ఇంత దూరం నుంచి పిల్లల్ని సైతం తీసుకొని వస్తూ ఉన్నారు కదా, ఎట్లా ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే ప్రభుత్వం మరోవైపు చెప్తా ఉంది, ఏదైతే ఉద్యోగ ఉద్యోగస్తులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, మేము న్యాయం చేస్తామని చెప్తా ఉంది. ఇక్కడ చూస్తే సీన్ రివర్స్ కనబడతా ఉంది.
కొన్ని లీగల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి అంటే వాళ్ళు ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు వాళ్ళు చెప్తున్న ప్రతిపాదన. కాకపోతే వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ తలుచుకుంటే ఒక వన్ మంత్లో అయినా మొత్తం టోటల్ మెరిట్ లిస్ట్ కానీ ఏదైనా పెట్టొచ్చు. ఇప్పుడు ఎం ఎంబీబీఎస్ డాక్టర్స్ ఇచ్చిండ్రండి, ఫస్ట్ డే మెరిట్ లిస్ట్ ఇచ్చిండ్రు, రెండు రోజులకే షార్ట్ లిస్ట్ ఇచ్చిండ్రు, వన్ వీక్లోనే రిక్రూట్మెంట్ చేసేసిర్రు. ఇది ఇదే బోర్డు నుంచి ఎవరు medical officers, government doctors government doctors M B B S government doctors one వీక్లోనే finish చేసేసిర్రు. వాళ్ళ విషయంలో అట్లా చేసినప్పుడు మా విషయంలో ఓకే కొన్ని అలిగేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు, కానీ చేయొచ్చు కదా, బ్యాక్ ఎండ్లో చేయొచ్చు కదా. వీళ్ళు మాకు అధికారులు కానీ వీళ్ళు కానీ అవి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి సరే పలానా డేట్ ఇస్తామని చెప్పొచ్చు కదా. సరే కాలయాపన అనుకుందాం, ఓకే లీగల్ ఇష్యూస్ ఉన్నాయి అనుకుందాం, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్, ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ గడుస్తుంది, ఇంకా ఏది కూడా ఒక కొలికి రాలేకపోతుంది. మాదేంటి ఇంకా ఇదే కాలయాపన, ఇంకెన్ని ఈ సంవత్సరం కూడా గడిచిపోతుందేమో అని మాకైతే చాలా టెన్షన్ అవుతుంది. మాకైతే డౌట్, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, కాకపోతే మాకు ఈ సంవత్సరం కూడా వస్తుందని అయితే గ్యారంటీ లేదు. సార్ అయితే ఎప్పుడు వచ్చిన పది రోజులు పది రోజులు పది రోజులు, మరీ అబద్ధాన్ని పదిసార్లు చెప్పకూడదు కదా. ఇప్పుడు పది రోజులు పది రోజులు పది రోజులు అంటుండు సారు, ఏది చెప్పట్లేదు. ఆ పదో రోజు ఎప్పుడు వస్తుందో చెప్పట్లేదు. ఇప్పుడు కూడా మూడు మూడు రోజుల తర్వాత లీగల్ డెసిషన్ అంటుండు సారు, తర్వాత టెన్ డేస్ తర్వాత పిఎల్ అంటుండు, అది కూడా కన్ఫర్మేషన్ ఏమి ఇవ్వట్లేదు. గవర్నమెంట్ తలుచుకుంటే ఎట్లా ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళకి వన్ వీక్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిరో మాకు కూడా చేయొచ్చండి చిత్తశుద్ధి పెడితే. మా మా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అట్లీస్ట్ ఈ ఈ ఇయర్ ఎండింగ్ వరకైనా మాకు ప్రాసెస్ అయినా కంప్లీట్ చేయమ చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే.
అంటే మీకు జాబ్ వస్తా నమ్మకం లేదు, ప్రైవేట్ జాబ్ చేసుకునే ఛాన్స్ కూడా లేదు.
ప్రైవేట్ జాబ్ మా ఇప్పుడు సార్ అంటుండు ఈ ఈ ఏమంటారు, ఇప్పుడు సార్తో మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఏ ఈ ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుందని సార్ చెప్తుండు. గత సంవత్సరం నుంచి కూడా సార్ ఇదే చెప్తుండు. మాకైతే నమ్మకం లేదు, గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద నమ్మకం లేదు, ఈ ప్రభుత్వము మరి పోకడల మీద కూడా మాకు ఇప్పుడు నమ్మకం పోతుంది ఇక మెల్లిమెల్లిగా. రోజు ఇప్పుడు సరే మేమంటే ఇప్పుడు జాబ్ చేస్తున్నాం, జాబ్ లేని జాబ్ చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? దీని మీదే నమ్మకం పెట్టుకుంటారు కదా. అబ్బాయిలు అంటే ఎట్లుంటుంది, ఫ్యామిలీ అంతా వాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. సరే అమ్మాయిల పక్కన వదిలేసేయండి, ఎట్లుంటుంది ప్రెషరు, సోషల్ ప్రెషర్ ఎట్లుంటుంది వాళ్ళ మీద, ఫ్యామిలీ మెంబర్స్ ప్రెషర్ ఎట్లుంటుంది. సో మా నిరసన ఏంటంటే ఈ నెలలోపు, ఈ నెల ఎండింగ్ వరకు మాకు ఏదన్నా ఒకటి కంపల్సరీ ప్రొవిజనల్ లిస్ట్ పెట్టాలంతే. ఇది మీ ఛానల్ ద్వారా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ వాడతారో వాడండి, మా నిరసన వ్యక్తం చేయండి, మా బాధ తెలపండి అందరికీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రమ్మా? ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు?
నేను నిర్మల్ నుంచి వచ్చానండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై రోజు ఎగ్జామ్ రాసాము. ఎగ్జామ్ రాసిన తర్వాత జస్ట్ మార్క్స్ మాత్రమే మాకు ఇచ్చారు. అంతకు మించి అసలు ఒక స్టెప్ కూడా నోటిఫికేషన్ అది ముందుకు జరగట్లేదు. ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళది ఆల్రెడీ వాళ్ళు ధర్నాలు చేసిండ్రు. ధర్నాలు చేస్తే మాత్రమే రిజల్ట్ ఇస్తున్నారు. అందుకనే మేము ఈరోజు ధర్నా చేయాలని డిసైడ్ అయ్యి ఈరోజు వచ్చాము ఇక్కడికి. ప్రభు మార్చ్ ఎండింగ్ వరకు మాకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేలాగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
సమస్యలు ఏమున్నా నేరుగా సచివాలయం కన్నా ప్రధాన ఏదైతే ప్రజాభవన్ రమ్మని పదే పదే ప్రభుత్వం చెప్తా ఉంది. అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేసి
వెళ్ళామండి, మేము చాలాసార్లు వెళ్ళాము ప్రజాభవన్కి కూడా. అప్పుడు కూడా అసలు ఏం రెస్పాన్స్ లేదు. అక్కడికి వెళ్ళి ప్రజాభవన్కి వెళ్ళాము. ఇక్కడ ఎంహెచ్ఎస్ఆర్బి కార్యాలయం కూడా మేము చాలాసార్లు వచ్చాము. ఎప్పుడు అడిగినా కూడా పది రోజులు పది రోజుల్లో ప్రొవిజనల్ లిస్ట్ పెడతామనే చెప్తున్నారు. ఆ పది రోజులు అనేది కాన్స్టెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము వింటున్నాం. మాకు
ఎందుకు ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు మరి మిమ్మల్ని?
అది ప్రభుత్వానికే తెలియాలండి. ఏమైనా అంటే సమస్యలు ఉన్నా కూడా సార్ట్అవుట్ చేయాలి. వాళ్ళు తలుచుకుంటే విత్ ఇన్ టూ డేస్లో కూడా కంప్లీట్ అవుతుంది. కానీ ఎందుకు అవ్వట్లేదో మాకు అర్థం అవ్వట్లేదు.
ఏమన్నా బ్యాక్ ఎండ్లో అమ్ముకున్నారని మీరు ఏమైనా భావిస్తున్నారు?
ఏ లేదు లేదు మేము అట్లేం అనుకోవట్లేదు. కాకపోతే వీలైనంత తొందరగా మా ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేసి మా రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలనేది మేము కోరుకుంటున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చింది బ్రదర్ మీరు?
ఆదిలాబాద్ అండి మేము వచ్చింది. ఇప్పటికీ ప్రతి నెలలో రెండుసార్లు తిరుగుతూనే ఉన్నాం, కానీ మా రిజల్ట్ అయితే ఇప్పటివరకు ఇవ్వట్లేదు. అదే ఇప్పుడు తొందర ఇస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు మొత్తం?
మొత్తం ఇరవై నాలుగు వేల మంది ఉన్నారండి. ఏడు వందల ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. ఇప్పటివరకు ప్రిలి ప్రొవిజనల్ లిస్ట్ కూడా పెట్టలేదు, అప్లికెంట్ లిస్ట్ కూడా పెట్టలేదు, ఎంతమంది రాసారని కూడా బయట చూపించలేదు. ఓన్లీ మార్క్స్ లిస్ట్ ఇచ్చాడు.
చెప్పండి, ఎన్ని రోజుల నుంచి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు? ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది? ఎందుకు ఇంత జాప్యం చేస్తూ ఉంది?
జై తెలంగాణ, జై కాంగ్రెస్. మాకు ఈ ప్రజాప్రభుత్వం వచ్చినప్పటి నుండి మేము కూడా ఎన్నో పాజిటివ్ నీడ్స్ చూసామండి. ఇప్పటివరకు మాకు గవర్నమెంట్ మీద ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ కానీ ఎలాంటి ఆలోచన లేదు. యాక్చువల్గా మేమందరం స్నేహపూర్వకంగా ప్రజాపాలనలో పాటు మేము కూడా వాళ్ళతో పాటు నడవాలనే ఆ ఉద్యమం, తెలంగాణ కోసం ఫైట్ చేసిన మనం అందరం నీళ్లు నిధులు నియామకాల గురించి ఫైట్ చేసిన తెలంగాణలో ఇప్పుడు నియామకాలు మేజర్గా మాకు ఫస్ట్ టైం అండి. After ten years fifteen years తెలియదు కానీ కే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ రిక్రూట్మెంట్లో ఫార్మసీ నోటిఫికేషన్ ఇచ్చారండి. అది September twenty twenty four September twenty four twenty twenty four రోజున మాకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అంటే ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి ఫార్మసీ డే ఉందండి. దాని ముందు రోజు ఇచ్చారు. దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ తరపు మా తరపున కాంగ్రెస్ గవర్నమెంట్కి మళ్ళీ ముఖ్య మన హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారికి మా తరపున కృతజ్ఞతలు అండి వాళ్ళకి. Thank you for releasing pharmacy notification on September twenty four and twenty twenty four అండి. తర్వాత మేము వెయిట్ చేసినట్టుగా ఎంతో టైం ఇవ్వలేదు, ప్రిపరేషన్కి టైం కూడా ఎక్కువ ఇవ్వలేదు. మా వాళ్ళు ఆల్రెడీ ఫార్మసిస్ట్, వర్కింగ్ ఫార్మసిస్ట్ కానీ నాన్ కాంట్రాక్ట్ అందరూ జో అంటే డైరెక్ట్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఆ ఎగ్జామ్కి విత్ ఇన్ టూ మంత్స్లో కండక్ట్ చేశారండి. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్ వస్తే నవంబర్ థర్టీ ఎయిత్న ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. హ్యాపీ అండి. దానికి కూడా ఇమీడియట్గా within two two or three డేస్లోనే మనకి మార్క్స్ రిలీజ్ చేశారు, సిబిటీ రెస్పాన్స్ ఇచ్చారు. మళ్ళీ విత్ ఇన్ మే మంత్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సిబిటీ రెస్పాన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పటి వరకు మే నుండి ఇప్పుడు ఆల్మోస్ట్ మళ్ళీ ఒక టెన్ మంత్స్ అయిపోయిందండి. మేమేమనుకున్నాం అంటే ప్రతిసారి వాళ్ళ దగ్గరకు వచ్చిన ప్రతిసారి ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు, నర్సింగ్ టీం ఉంది, వాళ్ళ తర్వాత మీది ఫార్మసీ నెక్స్ట్ ఏఎన్ఎం నోటిఫికేషన్ అన్నారు. సో వాళ్ళ తర్వాత మాకు ఇస్తారనే హోప్తోనే మేము వెయిట్ చేసాం ఇన్ని రోజులు. ఏ రోజు కూడా గొడవ పడలేదు అసలు. మేము ఏ రోజు గవర్నమెంట్కి ఎగ్నెస్ట్కి వెళ్ళలేదు. ఎందుకంటే మా మాకు తెలుసు ఆ ఫీలింగ్ అనేది. మాకు జాబ్ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు, బట్ ఇప్పుడు వచ్చింది. టూ థౌసండ్ ఎయిటీన్లో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫోర్లో వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సో దానికి తగ్గట్టుగా మేము కూడా ఏ రోజు వ్యతిరేక నినాదాలు కానీ గవర్నమెంట్కి ఎలాంటి ఎగ్నెస్ట్ డెసిషన్ తీసుకోలేదు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మాకు ఇచ్చిన సెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ పోస్టులకి ఒక ప్రొవిజనల్ లిస్ట్ అనేది, ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయమని అడుగుతున్నాం. మేము ఎన్నోసార్లు ప్రజాభవన్కి వెళ్ళాం, ఏ రోజు కూడా గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా వెళ్ళలేదండి. మేము వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే మధ్యలో ఎలక్షన్స్ వచ్చాయి, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళ రిజల్ట్స్ ఇచ్చారు, తర్వాత నర్సింగ్ వాళ్ళ రిజల్ట్స్ ఇచ్చారు, స్టెప్ బై స్టెప్ ఇచ్చారు.
మీరు ఇంత పాజిటివ్గా ఉన్నారు, ఇంత పాజిటివ్గా ఉన్నారు ప్రభుత్వం మీద, ఇంత గొప్పగా చెప్తా ఉన్నారు, మరి జాప్యం ఎందుకు జరుగుతూ ఉంది?
జాప్యం అదే అంటున్నా అండి, అది గవర్నమెంట్ దగ్గర మేము వెయిట్ చేసింది అదొకటే. ఫస్ట్ ల్యాబ్ టెక్నీషియన్ అన్నారు, మధ్యలో ఎలక్షన్స్ వచ్చాయి, ఎలక్షన్ తర్వాత మళ్ళీ నర్సింగ్ చేశారు, నర్సింగ్ వాళ్ళే లిస్ట్ ఇస్తున్నారు. సో ఇప్పుడు మేము ఏం అడిగేదంటే నిజంగా సార్ ఈ కొంచెం ల్యాబ్ వచ్చింది, ఈ ల్యాబ్స్ అనేది వచ్చిందనమాట. ఇది పోనీయకుండా గవర్నమెంట్ మీద మాకున్న పాజిటివ్ దృక్పథాన్ని మన హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారికి, మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి అందరికీ తెలియాలని చెప్తున్నాం. మా ఫార్మసిస్టుల వేదన, thank you for supporting us sir. మీరు ఇంకా రిక్రూట్మెంట్ చేయాలి, ఇలాగే మాకు కూడా రిక్రూట్మెంట్ కావాలి, ఇలా జరగాలి, ఫార్మసిస్టులకు ఒక న్యాయం జరగాలి. ఎందుకంటే పిహెచ్సిస్లలో కొన్ని యూఎస్సీస్లలో చాలామంది ఫార్మసిస్ట్ లేక సఫర్ అవుతున్నారు. ఇంకా ఫార్మసిస్ట్ రిక్రూట్మెంట్ జరగాలి. ఇంకా ఆయుష్ బోర్డులో త్రీ హండ్రెడ్ ప్లస్ చేంజ్ పోస్టులు ఉన్నాయండి, అవి కూడా ఫిలప్ చేయాలని కోరుకుంటున్నాం మేము. త్వరితరిన మా ఫార్మసీ ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. మేము అందరం దాని స్నేహపూర్వకంగా వచ్చామండి దానికోసమే. Only we want provisional list. అది ఎవరి దాకా వెళ్ళినా, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా పర్లేదు, హెల్త్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా పర్లేదు, మా డిస్ట్రిక్ట్ లోకల్ ఎమ్మెల్యేస్ దగ్గరికి వెళ్ళినా పర్లేదండి. మా ఫైట్ మాత్రం ఒక ప్రొవిజనల్ లిస్ట్ వెంటనే రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఇమీడియట్గా మాకు ఒక వెబ్ నోటీస్ సర్క్యులేట్ రిలీజ్ చేయాలి. మాకు వెబ్ నోటీస్ సర్క్యులర్ ఇచ్చి ఇచ్చేదాకా మేము ఇక్కడ నుండి కదలమండి ఈసారి ఖచ్చితంగా.
ఇంతకుముందు ఎప్పుడన్నా అర్జీ పెట్టే ప్రయత్నం చేశారా ప్రభుత్వాన్ని?
మేము ఏ రోజు కూడా ఎలాంటి అర్జీ పెట్టలేదు. ఇవాళ ఎందుకు గ్యాదర్ అయ్యామంటే మాకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ కావాలనే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మాకు తెలుసు మా గవర్నమెంట్ మాకు చాలా సపోర్ట్ చేసింది ఇప్పటిదాకా కూడా, కానీ ఇప్పుడు ఓపిక అనేది కొంచెం మాకు కూడా
అర్జీ పెట్టకుండా ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏముంటుంది? మరి ఎంతమంది కూర్చున్నారు కదా?
ఆర్జీ ఆర్జీ ప్రొటెస్ట్ అనేది అంటే మేము ఏ రోజు కూడా గవర్నమెంట్ నెగిటివ్గా వెళ్ళాలి అనుకోలేదు. మా కళ అండి ఒక నోటిఫికేషన్ రావడం, కానీ అది తీర్చారు మా కోసం. ఒక బాబు అమ్మకు పేగులో ఉండి నైన్ మంత్స్ ఎంత వెయిట్ చేస్తారో బయటికి రావడానికి, మేము కూడా ఆ నోటిఫికేషన్కి సాటిస్ఫాక్షన్గా రిజల్ట్ రావాలి, ఎలాంటి కోర్టు కేసెస్ ఎలాంటి ఇష్యూస్ లేకుండా గవర్నమెంట్ పాజిటివ్గా తీసుకోవాలని ఒక్క హోప్తోనే మేము ఇన్ని రోజులు వెయిట్ చేశామండి. ఇప్పుడు కూడా ఏమడుగుతున్నామంటే మాకు ప్రొవిజనల్ లిస్ట్ ఒకటే కావాలి సార్. మా అందరి ఫార్మసిస్టుల తరపున, మీ ఫార్మసిస్ట్ రాసిన అందరి తరపున
ఇప్పుడు ప్రభుత్వం ఇంత ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు మీరు నేరుగా వెళ్ళి మీ మీ సమస్యలను చెప్పొచ్చు కదా, ఎందుకు ఇట్లా ధర్నాలు చేయడం, ఎందుకు ఇట్లా నినాదాలు చేయడం?
మేము ధర్నా నినాదాలు చేయడానికి రాలేదండి. ఇది ఒక స్టాండ్. మేము సార్ ఒక ల్యాబ్ టెక్నీషియన్ లాగా, ఒక నర్సింగ్ టీమ్ లాగా మేము కూడా ధర్నాలు చేయాలంటే మాకు అవసరం లేదు సార్. మాకు అలాగా మేము చాలా పాజిటివ్గా ఉన్నాం గవర్నమెంట్ మీద. మాకు కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది వాళ్ళ మీద కూడా. వాళ్ళు తీసుకుంటారనే ఒక్క హోప్తోనే ఉన్నాం.
పాజిటివ్ రెస్పాన్స్ ఉందని మీరు చెప్తా ఉన్నారు, మరి ఎందుకు కూర్చున్నాడు ఇక్కడ?
అదే అండి, ఇన్ని రోజులు వెయిట్ చేశాము, ఇప్పుడు అడుగుతున్నాం సార్ వాళ్ళకి తెలియాలి ఒక బాధ. మేము వెయిట్ చేస్తున్నాం, ఫార్మసిస్టులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఫార్మసీ గ్రేడ్ టూ ఇప్పుడు ఫార్మసీ ఆఫీసర్గా చేశారు, కాంగ్రెస్ గవర్నమెంట్లోనే అయింది అది. ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ నుండి ఫార్మసీ ఆఫీసర్ అని ఒక మాకు డిజిగ్నేషన్ ఇచ్చారు, ఒక నామన్క్లేచర్ ఇచ్చారు. Thank you for Congress government for supporting this cause. ఇంకొకటి ఏంటంటే మాకు కావాల్సింది పిఎల్ సార్. మేము ఇంత వెయిట్ చేశాము, మా ఆశల్ని అడియాశలు చేయకుండా మీకోసం సపోర్ట్ చేసే మీ ప్రజాపాలన వ్యక్తులం మేము అందరము. మాకు పిఎల్ అనేది ఒక్కటి త్వరగా రావాలని కోరుకుంటూ విరమిస్తున్నాం సార్.
అంటే ప్రజాపాలన వ్యక్తులు అని చెప్తా ఉన్నారు, నేరుగా మరి ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మీరు మీ సమస్యను చెప్పే ప్రయత్నం చేయొచ్చు కదా, వాళ్ళు కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా.
అదే అండి, వాళ్ళు కూడా వింటారనే హోప్ చేస్తున్నా అండి. సి ఎక్కడైనా అపోజిషన్ ఉండాలి, గవర్నమెంట్ కూడా ఉండాలి. రూలింగ్ పార్టీ లేనిదే ఎవరు ఆడ క్వశ్చన్ చేయండి ఎవరు చెప్పరండి. నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడిగితేనే నేను ఇంతసేపు మాట్లాడుతున్నాను కాబట్టి మీరు నన్ను ఒకటి అడుగుతున్నారు. But we are happy on our government. మాకు కావాల్సిందంటే మా సార్కి తెలియాలి మేము ప్రేమగా మీ దగ్గరకు వస్తున్నాం అనేది. మేము ధర్నాలు చేయడానికి గొడవ పడడానికి రావట్లేదు సార్. మేము ప్రేమగా మీ దగ్గరకు వచ్చి ప్రేమగా తీసుకోవాలి, మాకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా సార్ట్అవుట్ చేయాలని ఒక కోరికతోనే ఇవన్నీ చెప్తున్నాం.
గతంలో చాలాసార్లు కలిసిన అధికారులను, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, జాప్యం చేస్తున్నారు, మళ్ళీ పది రోజులు రమ్మంటూ అదే రిపీట్ చేస్తూ ఉన్నారు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది చెప్తా ఉన్నారు. మరి నిజంగా అలాంటి పరిస్థితులు లేవా? నిజంగానే ప్రభుత్వం ఫ్రెండ్లీగా ఉంటే
ఫ్రెండ్లీ ఉన్నారు కాబట్టి అలాంటి రిలేషన్ ఇచ్చారు. ఈసారి ఓకే అండి సార్, what ever what అయిపోయినాయి. కొన్ని ఎలక్షన్స్ వచ్చాయి మధ్యలో, కొన్ని డిసిషన్స్ జరిగాయి, కొన్ని మా దాంట్లోనే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని గవర్నమెంట్ కూడా రెక్టిఫై చేసుకోవడానికి వెళ్ళిందనమాట. కోర్టు ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి దాన్ని రెక్టిఫై చేయడానికి టైం తీసుకున్నారనమాట. సార్ ఆ టైం is enough sir. మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేయండి అని ఇప్పుడు కోరుకుంటున్నాం మేము. మేము గవర్నమెంట్ని వేడుకునేది ఏంటంటే we are waiting for provisional list sir. మీరు ఎంత త్వరగా ఇస్తే మేము కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పుకోగలం సార్.
ఇప్పుడు కూడా లీగల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తారు, ఎలక్షన్లు ఉన్నాయని చెప్తారు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇట్లనే అడిగే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ప్రొటెస్ట్ లాంటి కార్యాచరణ ఏమన్నా ఉంటాయి అనుకోవచ్చు?
ఇప్పటికైతే అలాంటి కార్యాచరణ లేదు సార్, ఇంతవరకు కూడా రాలేదు. మేము అడిగింది స్నేహపూర్వకంగా ఎన్నో డిస్ట్రిక్ట్ ముప్పై మూడు జిల్లాల నుండి చాలామంది వచ్చారు సార్ ఇక్కడికి. బట్ ఏంటంటే ప్రతిసారి రావాలి రాలేకపోయాం ఎవరం, గవర్నమెంట్కి ఎగ్నెస్ట్కి వెళ్ళాలని ఎవరు అనుకోలేదు. ఏంటంటే ఎల్టీ వల్ల జరిగింది, నర్సింగ్ వల్ల జరిగింది, వీళ్ళ తర్వాత మనది కూడా సీక్వెన్స్ రావాలి కదా అని ఒక్క హోప్తోనే అందరూ వచ్చారు ఇక్కడికి. అది కూడా ఎందుకు ఎల్టీ వాళ్ళది అయిపోయింది, ప్రాసెసింగ్ అయిపోయింది అంతా వాళ్ళది, ఆఫర్స్ వచ్చేసే వాళ్ళకి లెటర్స్ ఇచ్చేశారు. నర్సింగ్ వాళ్ళది ఫైనల్ స్టేజ్లో ఉంది, వాళ్ళది కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొన్నటి వరకు ఫిబ్రవరి ట్వెల్త్ వరకు జరిగింది. మొన్న కూడా రీసెంట్గా మన మున్సిపాలిటీ ఎలక్షన్స్ అయ్యాయి. సో ఈ గ్యాప్లో ఎలక్షన్స్ రాకముందే మాకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేయాలని ఒక్క కోరికతోనే కోరుతున్నాం సార్ మేము ఇప్పటికి.
అడిగిర్రా మరి నర్సింగ్ వాళ్ళకు పోస్టింగ్లు ఇచ్చారు, మాకెందుకు ఇవ్వలేదు, మాకెందుకు ఎలక్షన్లు కారణాలు చూపెడుతున్నారని మీరు ఏమన్నా అడిగిరా వాళ్ళని?
లేదు సార్, ఇంకా నిన్ననే ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి ఇవాళ వచ్చాం సార్ మేము యాక్చువల్గా. సో దాని గురించి ఈసారి వెయిట్ చేస్తున్నాం సార్. ఈ టెన్ డేస్లో మాకు నిజంగానే మీరు అన్నట్టు మాకు ఒక సానుకూల దృక్పథంతో మాకు ఒక సానుకూల ఆన్సర్ ఇవ్వాలి, మేము స్పందించాలని కోరుకుంటూ మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, మా సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఈ అంశం గురించి ఎప్పుడన్నా హెల్త్ మినిస్టర్ని ఏమైనా కలిసి మీ సమస్యను చెప్పే ప్రయత్నం చేసిర్రా?
మా సమస్యలు చెప్పుకున్నాం సార్ హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి. వాళ్ళు కూడా ఏజీ దగ్గర ఉందా, అడ్వకేట్ జనరల్ దగ్గర ఒపీనియన్ ఉందమ్మా, అక్కడి నుండి బోర్డుకి వచ్చేస్తా రాగానే ఇచ్చేస్తామని అన్నారు హెల్త్ మినిస్టర్ గారు. సో బోర్డు దగ్గర మేము ఒక ఆన్సర్ తీసుకోవాలనుకుంటున్నాం సార్, అంతే.
అంటే
మాకు ఏ దేని మీద లేదు. ఆన్సర్ ఏంటి అంటే మాకు ఒక వెబ్ నోటీస్ రిలీజ్ చేయండి సార్, ఈ రోజున ఇస్తామని.
అంటే మినిస్టరే చెప్పారు కదా, బోర్డు ఏముంది, బోర్డు కూడా శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి కదా.
లేదు సార్, బోర్డు సార్ ప్రజాపాలన అంటే అదే సార్. ఈ బోర్డుకు ఒక డైరెక్షన్ ఉంది, ఆ మినిస్టర్కి ఒక డైరెక్షన్ ఉంటుంది సార్. అందరూ కలిసి పనిచేయాలనే ప్రజాపాలనలో ఒక ఉద్దేశంతో పెట్టారు కాబట్టి మినిస్టర్ గారు చెప్పారు ఇక్కడ నుండి ఈ లెవెల్లో ఉంది, ఆ ప్రాసెస్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ అక్కడ నుండి డైరెక్ట్గా బోర్డుకు వస్తుందని చెప్పారు. సో బోర్డు దగ్గర సార్కి ఏం ఇన్ఫర్మేషన్ వస్తుందో మనకి ఇస్తే చాలు సార్, అంతే. మనకి మెడికల్ బోర్డు మెంబర్ మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు సార్. మాకు వెబ్ నోటీస్ అనేది ఒకటి ఇవ్వండి, ప్రొవిజనల్ లిస్ట్ ఈ డేట్కి ఇస్తామని, అంతే సార్. అంతకు మించి మాకు ఇంకేం అవసరం లేదు సార్ ఇప్పుడు as of now. Thank you. జై కాంగ్రెస్, జై తెలంగాణ.